హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus Australia third test match అనేది డ్రాగా ముగిసిందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం డ్రా అయ్యే అవకాశాలు సూచనలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. సో అదే విధంగా వెళ్ళింది. వరుణుడు ఇరు జట్ల విజయాన్ని అడ్డుకొని ఇండియాకి మ్యాక్స్ టు మ్యాక్స్ అయితే హెల్ప్ చేశాడని చెప్పుకోవచ్చు వరుణుడు. సో ఫ్రెండ్స్, మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు రవిచంద్రన్ అశ్విన్ ఆల్ అక్రాస్ the ఫార్మాట్స్కి రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు. ఇందాకే ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ బీసీసీఐతో పాటు ఆస్ట్రేలియా క్రికెట్కి అందరికీ ఫ్యాన్స్కి thanks చెప్పాడు. సో చాలా చాలా మెయిన్ అచీవ్మెంట్స్ అయితే ఉన్నాయి, మనందరికి తెలిసిందే. 37 5 wickets hauls అంటే ఎవరు కూడా ఊహించలేనిది, నమ్మనిది. షేన్ వార్న్తో సమంగా నిలిచి వన్డేతో స్టార్ట్ చేసి టెస్ట్తో ఎండ్ చేశాడని చెప్పుకోవచ్చు. సో మరి అశ్విన్ లేని లోటు ఎవరు తీరుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా చాలా కష్టతరంగా చెప్పుకోవచ్చు టీమిండియాకి. ఎందుకంటే వాషింగ్టన్ సుందర్ని మనం నమ్మొచ్చు, కానీ ఎంత నమ్మాలో అంతే నమ్మాలి. కానీ అశ్విన్ని రీప్లేస్ చేయడం అంటే కష్టం చెప్పాలంటే. ఎందుకంటే నేను అంటే ఇండియాకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను కాదు గైస్, ఏంటంటే అశ్విన్ లేని లోటు ఊహించుకోవడం చాలా చాలా కష్టం. ఎందుకంటే అశ్విన్ కనుక ఉండి ఉంటే WTC finals మనకి హోప్స్ అనేవి పెరిగాయి. ఇప్పుడు అశ్విన్ లేకపోవడం వల్ల ఒకవేళ స్పిన్ ట్రాక్స్ ఉంటే, ఇప్పుడు ఎలాగో ఫిఫ్త్ టెస్ట్ మ్యాచ్ సిడ్నీలో ఉంది, మరి ఆ సిడ్నీ వేదికగా స్పిన్నర్స్ వెళ్తే మరి వాషింగ్టన్ సుందర్ లాంగ్ స్పెల్స్ ఖచ్చితంగా వేయాల్సి ఉండేది. మరి చాలా చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ డ్రా అయిన తర్వాత హోప్ ఫర్ the best అని చెప్తూ అశ్విన్కి మంచి ఫ్యూచర్ ఉండాలని ఆశిస్తూ ఈ మ్యాచ్ అయిన తర్వాత పీసీటీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది నేను చెప్తాను. మధ్యాహ్నం నేను పీసీటీస్ ఆల్ టీమ్స్ యొక్క పీసీటీస్ వీడియో చేస్తాను మధ్యాహ్నము. సో ముందుగా ఇప్పుడు మన ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా యొక్క పీసీటీస్ డ్రా అయింది కాబట్టి 4 4 పాయింట్స్ పెరిగాయి. ఇండియా 55.88గా ఉంది. ఆస్ట్రేలియా 58.89కి పెరిగింది వాళ్ళ యొక్క పీసీటీ. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఓవర్ నైట్ స్కోర్ 250 వద్ద ప్రారంభించిన team India just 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 4 runs మాత్రమే చేసి ఆల్అవుట్ అయితే అయింది 260కి. యా, 256 వద్ద ప్రారంభించిన టీమిండియా 4 రన్స్ చేసి ఆల్అవుట్ అయితే అయింది. ఆ 4 రన్స్ కూడా ఆకాష్ దీపే చేయడం గమనార్హం. సో 40+ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ట్రావిస్ హెడ్కి పార్ట్ టైం స్పిన్నర్కి వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తంగా వికెట్స్ చెప్తే Mitchell Starc 3 wickets, Pat Cummins 4 wickets and Travis Head. So Travis Head 1 wicket, తర్వాత Pat Cummins sorry Mitchell sorry Josh Hazlewood 1 wicket and Nathan Lyon 1 wicket. So మొత్తంగా 260కి అయితే ఆల్అవుట్ అయితే చేసింది. అయితే ఇండియా ఆల్అవుట్ అయిన తర్వాతనే వెంటనే హాయ్ అంటూ కలవరించాడు వరుణుడు. ఒక 1.5 అవర్ అట్లా బ్రేక్ పడింది. లంచ్ బ్రేక్ వెళ్ళొచ్చారు. లంచ్ బ్రేక్ వెళ్ళొచ్చిన తర్వాత సెకండ్ సెషన్ ఆరంభమైంది. ఫాస్ట్గా ఆడే క్రమంలో ఆస్ట్రేలియా టాప్ 5 వికెట్స్ చాలా చాలా క్విక్గా కోల్పోయింది. అయితే ముందుగా మెక్స్వీని కంటే ముందు కవాజా వికెట్ బుమ్రా ఆరంభం ఇచ్చాడు. తర్వాత వెంటనే మెక్స్వీని కూడా క్లీన్ క్యాచ్ అవుట్ అయితే అయిపోవడం అయితే జరిగింది. ఇది ఈసారి ఆకాష్ దీప్కి వికెట్ వచ్చింది న్యూ బాల్లో. ఫస్ట్ ఇన్నింగ్స్లో చేసిన కష్టం రాని ఫలితం సెకండ్ ఇన్నింగ్స్లో న్యూ బాల్లోనే దొరికిందని చెప్పుకోవచ్చు వికెట్. తర్వాత చాలా చాలా ఫాస్ట్గా పడ్డాయి. 66 for the loss of sorry 60 for the loss of 6 wickets వరకు వచ్చాయి. అయితే 89 వరకు ఆఫ్ సోపాల్ వాడైతే తీసుకొచ్చారు. 89 for the loss of 7 వికెట్స్గా declaration అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో డబుల్ డిజిట్ స్కోర్స్ చేసింది మాత్రం Travis Head 17 runs, Alex Carey 20 and Pat Cummins 22. Pat Cummins వీర వ్యవహారం చేశాడని చెప్పుకోవచ్చు. T20 ఫార్మాట్ని తలపించేలా గేమ్ అయితే ఆడాడని చెప్పుకోవచ్చు. సో రాగానే బుమ్రా రాగానే ప్యాట్ కమిన్స్ని అవుట్ చేశాడు. సో దాని తర్వాత మిచెల్ స్టార్క్ రావడం, 2 రన్స్ చేయడం, స్కోర్ సరిపోతుంది అని ఆలోచించి 275కి టార్గెట్ అయితే రిస్ట్రిక్ట్ చేశారు. అయితే టీమిండియా టార్గెట్ని చేసేసే క్రమంలో 8 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు వరుణుడు వచ్చాడు. వర్షం ఎంతటికి ఆగపోవడంతో ఎంపైర్స్ మ్యాచ్ని ముగిస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. సో 4.5 డేస్లో మ్యాచ్ అయితే ముగిసింది, డ్రాగా ప్రకటించారు ఈ మ్యాచ్. ఇక్కడ player of the match award అయితే ట్రావిస్ హెడ్ నో డౌట్, ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో 152 రన్స్ చేశాడు కాబట్టి 241 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు స్టీవ్ స్మిత్తో. కాబట్టి స్టీవ్ స్మిత్ గత ఇన్నింగ్స్ సెంచూరియన్ ఉన్న స్టీవ్ స్మిత్ ఈసారి సెకండ్ ఇన్నింగ్స్లో ఫెయిల్ అయ్యాడని చెప్పుకోవచ్చు. 4 రన్స్ వేసి అవుట్ అవ్వడం జరిగింది. Okay friends, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.